Hi friends, welcome to the my channel. Nandeeswara Pranamanatha మహేశ్వరుడు భక్తులను బ్రోచేందుకు రకరకాల పేర్లతో ప్రకటితమవుతూ ఉంటాడు. హాలాహలం మింగి నీలకంఠుడు అయ్యాడు. భూలోకవాసుల దాహాదిని తీర్చేందుకు గంగను తన తలపైన ధరించి గంగాధరుడు అనిపించుకున్నాడు. సర్వ బాధల నుంచి ముక్తిని ఒసంగుతూ ముక్తేశ్వరుడు అయ్యాడు. మహబూబ్ నగర్ జిల్లాలోని ఒక కొండపైన రామలింగేశ్వరుడు అన్న పేరున స్వయంభూ అయి వెలిసిన అపరూపం అపురూపమైన పురాతనమైన ఆలయం ఇది. అరణ్యవాసానికి వెళ్తూ శ్రీరాముడు ఈ పరమశివుని దర్శించుకున్నందువలన రామలింగేశ్వరుడు అనిపించుకున్నాడు. ఈ ఆలయాన రామలింగేశ్వరుడిగా కొలువై ఉన్న ఆలయం ఇది. మనం ఇప్పుడు ఈ ఆలయం గురించి పూర్తిగా తెలుసుకుందాం. పౌరాణిక చారిత్రక పురావైభవాల ఆరామము మహబూబ్ నగర్ జిల్లా కందూరు క్షేత్ర శ్రీ రామలింగేశ్వర ఆలయము. ఓ భక్తురాలి వినతితో స్వయంభూ అయి వెలిసిన పరమశివలింగము శ్రీ రామలింగేశ్వర స్వామి లింగరూపము. పన్నెండో శతాబ్దపు చోళుల కాలం నాటి చారిత్రక ఆలయము శ్రీ రామలింగేశ్వర స్వామి ఆలయము. ప్రతాపరుద్రుని కాలంలో కాకతీయ రాజుల నిర్మాణము ఈ గిరిశిఖర శివాలయము. ఏడు తలల పడగ నాగేంద్రుని చిత్రఛాయలో దర్శనమిచ్చే శ్రీ రామలింగేశ్వరుడు. ఈ కందూరు ప్రాంతము ఒక పౌరాణిక ప్రాశస్త్యము, ఒక చారిత్రక ప్రాముఖ్యత కలిగిన శివాలయము. అదే శ్రీ రామలింగేశ్వర ఆలయము. ఈ ఆలయ గర్భాలయంలో స్వయంభూ అయి వెలిసిన లింగరూపుడు ఈ రామలింగేశ్వరుడు. దక్షిణ ద్వార ఆలయంలో పశ్చిమాభిముఖంగా వెలిసిన ఈ రామలింగేశ్వరుణ్ణి దర్శించి అర్చిస్తే సంతాన ప్రాప్తి కలుగుతుంది అని ఇక్కడికొచ్చే భక్తుల విశ్వాసము. ఇక్కడ నిండైన పానపట్టము, పంచలోహ కవతయుక్తంగా ఉన్న పానపట్టంపై గుండ్రటి శివలింగము, పసుపు, చందన, కుంకుమ లేపనాలు అద్దుకొని బహు అందంగా ఉంటుంది. మరొక విశేషం ఏమిటి అంటే ఈ రామలింగేశ్వరునికి ఏకాదశ అంటే పదకొండు పడగల నాగేంద్రుడు ఛత్రంలాగా అమరి ఉండడము. ఈ గర్భాలయానికి ఎదురుగా తన స్వామికి జరిగే సేవలన్నింటినీ పర్యవేక్షిస్తున్నట్లుగా ఉండే నందీశ్వరుడు నల్లటి శిలారూపుడై వర్ణరంజితంగా ఉంటాడు. ఆ నందీశ్వరుని కొమ్ముల మధ్య నుంచి రామలింగేశ్వరుని దర్శించుకుంటారు. భక్తులు ఎంతో శ్రద్ధగా ఆ రామలింగేశ్వర లింగానికి పూజాధికారులు నిర్వహించుకొని ధన్యులు అవుతారు. పన్నెండవ శతాబ్దంలో చోళ మహారాజుల పరిపాలన కాలంలో కాకతీయ రాజులు అయిన ప్రతాపరుద్రుల కాలంలో ఈ ఆలయ నిర్మాణం జరిగినట్లు ఇక్కడి శిలాశాసనాల వల్ల మనకు తెలుస్తుంది. ఈ ఆలయం గురించి ఒక ఆసక్తికరమైన స్థల పురాణము వినిపిస్తూ ఉంటుంది. తంబలి వంశానికి చెందిన ఒక శివభక్తురాలు ఈ కొండపైకి వచ్చి రామలింగేశ్వరునికి నిత్య అభిషేకాది అర్చనలు చేస్తూ ఉండేదట. ఆమె గర్భవతి కావడంతో కొండ ఎక్కి రాలేక ఆ రామలింగేశ్వరుని అర్థించిందట. ఆ రామలింగేశ్వరుడు కరుణించి, నీకోసం కొండ దిగి వస్తాను, నీవు వెనుదిరిగి చూడకుండా ముందుకు పద, నేను వెనక వస్తాను అని చెప్పాడట. అంతటా ఆ భక్తురాలు ముందలికి నడుస్తూ కొండ దిగుతూ ఉండగా వెనకాలే రథంలో వస్తూ ఉన్నట్లు అలికిడి వినబడి వెనుదిరిగి చూసిందట.
అంతే, పరమశివుని రథము ఒక చక్రము పక్కనే ఉన్న పుష్కరిణిలో పడిపోయిందట. రెండో చక్రంపై శివుడు ప్రతిష్ఠితుడు అయినట్లు శిలారూపంలో ఆవిర్భవించాడట. ఆ భక్తురాలు లింగాకారం పక్కనే శిలగా మారిపోయిందట. అంతటి మహిమాన్వితమైన గర్భాలయంలో రామలింగేశ్వర స్వామి పానపట్టం పక్కనే నేటికి కూడా శిలారూపాన కానవస్తూ ఉంటుంది. ఇంతటి స్వయం వ్యక్తమైన రామలింగేశ్వరుడు కొలువై ఉన్న ఈ ఆలయము ఎంతో పురా వైభవంతో అల్లాడుతూ ఉంది. పంచాక్షరి మంత్రమైన నమశివాయ అని ఆర్తిగా స్మరించుకుంటూ కందూరు రామలింగేశ్వర స్వామి ఆలయంలోనికి అడుగు పెడితే ఎదురుగా భక్తుల స్వీయ హస్తాలతో పరమశివుడు అభిషేక స్నానాలు చేయించుకోవడము మనకు కనబడుతూ ఉంటుంది. శ్రీ మహావిష్ణువు అలంకార ప్రియుడు అయితే ఆ పరమేశ్వరుడు అభిషేక ప్రియుడు. వివిధ ప్రాంతాల నుంచి ఇక్కడికి వచ్చే భక్తులు రామలింగేశ్వర స్వామి లింగానికి తమ చేతులారా జలాన్ని సంప్రోక్షిస్తూ అభిషేకాలు నిర్వహిస్తారు. పైన పైకప్పు నుంచి వేలాడుతూ ఉన్న ఆకాశ గంగా పాత్ర నుంచి నిత్య జలాభిషేకము ఏడాది పొడవునా జరుగుతూనే ఉంటుంది. స్వయంభూ రామలింగేశ్వరునికి పంచా పంచామృత అభిషేకాలు ఎంతో భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తారు. ఎంతమంది భక్తులు ఎన్నిసార్లు చెమ్ముల కొద్ది అభిషేకాలు చేసినా తనివి తీరనంత అభిషేకానంద భరితుడు ఉంటాడా ఆ కందుకూరి క్షేత్ర మహాలింగ దేవుడు. శివునికి ఇష్టమని బిల్వపత్రాన్ని, ఎర్రటి మందార పుష్పాలని ఇక్కడ సమర్పిస్తూ ఉంటారు. నమశివాయ అని నమస్కృతులు చెల్లించుకుంటారు. అభిషేక సేవ అనంతరము పూజారి తన స్వహస్తాలతో పసుపు చందనాదులను, కుంకుమ బొట్లను లింగానికి తీర్చిదిద్దుతారు. ఆ పైన పదకొండు ముఖాల ఏకాదశ పంచలోక నాగరాజుని ఎంతో అందంగా ఇక్కడ అలంకరిస్తారు. ఆపై రకరకాల పూలతో అలంకరించి పరమలింగేశ్వర స్వామి లింగాన్ని ఎంతో సుందరంగా అలంకరిస్తారు. ఆంజనేయుడు ఒక పక్క, ఇక్కడ కాలభైరవుడు మరొక పక్క, ద్వారపాలకులుగా ఉన్న ప్రధాన ద్వారము, దానిని దాటి ముందుకు వెళ్ళగానే విశాలమైన ఆవరణలో ధ్వజస్తంభము, ఆలయ గోపురాలు కనబడతాయి. ఇక్కడ మరొక పురాణమైన విశేషం ఏమిటి అంటే కాశీలో మాత్రమే కనిపించే కదంబ వృక్షాలు ఇక్కడ ఇరవై ఆరు నక్షత్రాలకు తగినట్లుగా ఇరవై ఆరు కదంబ వృక్షాలు కూడా ఉంటాయి. అందుకే ఈ క్షేత్రాన్ని దక్షిణ కాశీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఆ కలప వృక్షాలు కోనేటి ఒడ్డున గుడి ఆవరణంలో పలు చోట్ల ఉంటాయి. ఆ పవిత్రమైన కల్ప వృక్షాల కింద కూర్చొని మనసులో ఏ కోరిక కోరుకుంటే అవి తప్పకుండా నెరవేరుతాయి అని ఇక్కడి వారు చెప్తూ ఉంటారు. ఆలయానికి ఈశాన్య భాగాన కోనేరు ఒకటి పుష్కలమైన నీరుతో ఉంటుంది. ఇక్కడే తలనీలాలు కూడా సమర్పించుకుని తమ మొక్కులు తీర్చుకునే సౌలభ్యం కూడా ఉంది. ఆలయం చుట్టూ అలాగే ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ నమస్కారాలు పూర్తి చేసుకుని ప్రధాన ఆలయంలోనికి భక్తులు ప్రవేశిస్తారు. కందూరు శివక్షేత్రము నలభై నాలుగవ నెంబరు జాతీయ రహదారి పక్కనే ఒక స్వాగత తోరణము నిర్మించబడి ఉంటుంది. ఆ స్వాగత తోరణం దాటి మూడు కిలోమీటర్లు ప్రయాణం చేస్తే కందూరు క్షేత్రానికి చేరుకోవచ్చు. ఇదే ఆవరణలో ఉన్న మరొక ఉప మందిరంలో శివ ఇక్కడ ఒక శివలింగం భక్తుల అభిషేక అర్చనలు అందుకుంటూ ఉంటుంది. గర్భగృహంలోనే రామలింగేశ్వర స్వామి చెంతనే పంచలోహ శివపార్వతుల చిరు ప్రతిమలు కూడా ఇక్కడ ఒక వేదిక పైన ఉంటాయి. ఇక్కడ కాశీ విశ్వనాథుని వలె వెలుగొందుతూ మనల్ని కాచి కాపాడుతాడు అని భావిస్తూ ఉంటాము. ఆ పరమేశ్వరుని కృపావరము మనందరి మీద ఉండాలి అని కోరుకుందాము. ఓకే మరి.
Sri Chaitanya Nityananda.